దాని మీద మళ్ళీ లివరు.
ప్రాబ్లం ఏం చెప్తున్నారంటే
అదే కొద్దిగా లేట్ అవుతుంది అంటున్నారు.
లేట్ అవుద్ది.
అలా కాదు, క్యాన్సరా లేకపోతే ఇంకేదన్నా?
కాదు, మామూలు లివరే కానీ.
గడ్డలో ఉంటే ఇక్కడ సీమ తీశారు 3 సార్లు. తీసేసి మాత్రలు ఇచ్చారు.
అంటే ఫస్ట్లో నుంచి ఇప్పుడు చాలా తగ్గిందండి. ఇంతకుముందు ఇంతే ఉండిందే, ఇంకా లావు ఉంది.
మూడు వస్తూనే ఉంది.
ఒకరోజు చక్కగా బాగా
ఏం తగ్గలే.
తగ్గలేదా?
దానివల్ల బాగా ఊపిరి కూడా ఆడట్లేదు.
మెడిసిన్ లేదు,
అందరికీ ధన్యవాదాలు. అన్న రమేష్ అన్నకి మేము కొంచెం ఇబ్బందుల్లో ఉన్నామని కుటుంబం చెప్పిన పాట అన్న సహకరించి మా మాట కొంచెం సౌండ్ బట్టి అన్నగారు మాకు హెల్ప్ చేసేదని ముందుకు వచ్చాడు. పౌరూత్ కింద అన్నగారు ఇదిగో 2 నెలలకి సామాను, ఒక రైస్ బ్యాగు ఆమె తెచ్చి మాకు అందిస్తున్నాడు అన్నగారు. ఈ అన్న ఎంతో ఇప్పుడు ఈ కార్యక్రమే కాదు, మా ఏరియాలో చాలా కార్యక్రమాలు చేస్తున్నారు అన్న ముందుకు వచ్చి. దానివల్ల మేము చెప్పగానే ఈ కుటుంబం కూడా బాగా ఇబ్బందుల్లో ఉన్నానా అని చెప్పగానే పాపం ఎంతో ప్రయాసపడి ఈ దినాన తీసుకొచ్చి ఇదిగో ఈ కుటుంబంలోకి అందించాడు అన్న. నిండా అన్నగారికి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. అట్లాగే లలితమ్మ గారు ఇదిగో ఈ స్పాన్సర్ అందించేదానికి ఆమె ముందుకు వచ్చి సహాయం చేసిన దానికి ఆమె కూడా నిండా ధన్యవాదాలు చెల్లిస్తున్నాను.